Health and Fitness కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నేను మీతో చాలా వ్యక్తిగతమైన విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అదే నా మానసిక ఆరోగ్య ప్రయాణం. దీని గురించి మాట్లాడటం చాలామందికి కష్టంగా ఉండవచ్చు, కానీ ఇది చాలా ముఖ్యం. నా కథను పంచుకోవడం ద్వారా మీలో కొంతమంది మీ స్వంత కష్టాల గురించి బహిరంగంగా మాట్లాడటానికి మరియు అవసరమైనప్పుడు సహాయం పొందటానికి ప్రేరణ పొందుతారని నేను ఆశిస్తున్నాను. నా బాల్యం మరియు గాయాలు. నా బాల్యం అంత సులభంగా లేదు. నేను పెరిగిన వాతావరణంలో దుర్వినియోగం రోజువారీ జీవితంలో ఒక భాగంగా ఉండేది. అది కేవలం శారీరకంగానే కాదు, మాటల మరియు మానసిక దుర్వినియోగం కూడా అంతే హానికరంగా ఉండేవి. ఒక చిన్నపిల్లగా నేను ఏమి జరుగుతుందో వివరించటానికి నాకు మాటలు తెలియదు, కాని నా మనసులో నిరంతరం భయం మరియు సిగ్గు ఉండేవి. ఈ దుర్వినియోగం నా మనసులో ఒక లోతైన గాయాన్ని సృష్టించింది. నేను సహజంగానే లోపభూయిష్టుడనని, నేనొక భారమని మరియు నేను అనుభవిస్తున్న నొప్పికి నేను అర్హుడనని నమ్మడం ప్రారంభించాను. ఈ నిరంతర భయం మరియు ఒత్తిడి నా వ్యక్తిత్వంపై చాలా పెద్ద ప్రభావాన్ని చూపించాయి. నేను చాలా అంతర్ముఖుడిగా మరియు ఒంటరిగా మారిపోయాను. నేను నా అభిప్రాయాన్ని చెప్పడానికి లేదా స్నేహాలను పెంచుకోవడానికి భయపడ్డాను, ఎందుకంటే తిరస్కరణ మరియు మరింత నొప్పిని ఎదుర్కొంటానని భయపడ్డాను. తదుపరి కఠినమైన పదం లేదా దయలేని చర్య కోసం నేను ఎప్పుడూ అప్రమత్తంగా ఉండేవాణ్ణి. నా అంతర్గత ప్రపంచం నిరంతరం ఆందోళన మరియు స్వీయ సందేహంతో నిండి ఉండేది. బుల్లింగ్ బాధ. ఇంట్లో ఉన్న కష్టాలు అక్కడే ఆగలేదు. నేను పాఠశాలకు వెళ్ళినప్పుడు నేను ఒక క్రొత్త రకమైన క్రూరత్వాన్ని ఎదుర్కొన్నాను. బుల్లింగ్. నేను ఒక సులభమైన లక్ష్యం. నా నిశ్శబ్దం, భయస్థుడి స్వభావం మరియు నేను నా కోసం నేను నిలబడలేకపోవటం నన్ను దుర్బలంగా చేసింది. ఆట పట్టించటం, దూరం పెట్టటం మరియు నిరంతర అవమానం నేను ఇంట్లో ఎదుర్కొన్న దుర్వినియోగం యొక్క కొనసాగింపులా అనిపించాయి. నేను భయం యొక్క చక్రంలో జీవించాను. ఇంట్లో మరియు పాఠశాలలో బుల్లింగ్ నా గురించి నాకున్న అన్ని ప్రతికూల నమ్మకాలను బలోపేతం చేసింది. అది నన్ను మరింత పనికిమాలినవాడిగా మరియు ఒంటరిగా అనిపించేలా చేసింది. పాఠశాలకు వెళ్లకుండా ఉండటానికి నేను జబ్బు చేసినట్లు నటించేవాణ్ణి. నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోని వాకడల్లో నేను చిక్కుకుపోయినట్లు అనిపించింది మరియు నేను సహాయం కోసం ఎవరిని ఆశ్రయించాలో తెలియలేదు. నా వయోజన వ్యక్తిత్వంపై దాని ప్రభావం.
నా బాల్యం మరియు పాఠశాల సంవత్సరాల నుండి వచ్చిన ఈ అనుభవాలు కేవలం మాయమైపోలేదు. అవి నా వయోజన జీవితంలో కూడా నన్ను వెంటాడాయి. చాలా కాలం నేను తక్కువ ఆత్మగౌరవం, నమ్మకాల సమస్యలు మరియు తీవ్రమైన సామాజిక ఆందోళనతో పోరాడాను. నేను అర్థవంతమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే నేను ఎప్పుడు ఇతరులు నన్ను ఎప్పుడు బాధిస్తారోనని భయపడేవాణ్ణి. నా వృత్తి కూడా ప్రభావితమైంది. నేను చాలా సందర్భాల్లో కొత్త అవకాశాలను నిరాకరించేవాణ్ణి, ఎందుకంటే నేను సరిపోనని నమ్మాను. నేను గతంలోని స్వరాలు నేను సామర్థ్యం లేనివాడనని చెప్పిన వాటిని నిరంతరం గుర్తు చేసుకుంటూ అపజయ భయం మరియు పరిపూర్ణత కోసం పోరాడాను. గాయాల నుండి కోలుకోవడానికి నా మార్గం. నేను ఇలాగే జీవించలేనని గ్రహించినప్పుడు నా జీవితంలో ఒక మలుపు వచ్చింది. నా గతం నన్ను నియంత్రించడాన్ని నేను సహించలేకపోయాను. నేను ఒక చిన్న అడుగుతో ప్రారంభించాను. నేను నమ్మిన ఒక స్నేహితుడితో నేను అనుభవించిన వాటి గురించి మాట్లాడాను. నా కథను పంచుకోవటం భయంకరంగా ఉంది, కాని నేను పొందిన కరుణ మరియు అవగాహన అద్భుతంగా గాయాన్ని నయం చేశాయి. ఆ సంభాషణ నాకు వృత్తిపరమైన సహాయం తీసుకోవడానికి ధైర్యమిచ్చింది. therapy నా జీవితాన్ని మార్చింది. నా బాల్యంలోని అనుభవాలకు మరియు నా ప్రస్తుత కష్టాలకు మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి నా థెరపిస్ట్ నాకు సహాయం చేశారు. నా ప్రతికూల ఆలోచనలను ఎలా మార్చుకోవాలో, స్వీయకరుణను ఎలా పాటించాలో మరియు ఆరోగ్యకరమైన హద్దులను ఎలా పెట్టుకోవాలో వారు నాకు నేర్పారు. ఇది ఒక దీర్ఘమైన మరియు కఠినమైన ప్రక్రియ, కాని ప్రతి అడుగు విలువైనదే. నేను మైండ్ఫుల్నెస్ మరియు ధ్యానం కూడా అభ్యసించడం ప్రారంభించాను. ఈ పద్ధతులు నాకు ప్రస్తుతంలో ఉండడానికి మరియు నా ఆందోళనను నిర్వహించడానికి సహాయం చేశాయి. నేను నాతో మరింత దయగా ఉండటం మరియు చిన్న విజయాలను కూడా జరుపుకోవటం నేర్చుకున్నాను. నా గతం నన్ను నిర్వహించదు. అది నా కథలో ఒక భాగం మాత్రమే, కాని అదే మొత్తం కథ కాదు. ముగింపు. నా ప్రయాణం ఇంకా కొనసాగుతోంది. కష్టమైన రోజులు ఇప్పటికీ ఉన్నాయి, కాని వాటిని ఎదుర్కోవడానికి అవసరమైన సాధనాలు మరియు మానసిక దృఢత్వం ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి. నేను ఇక తర్వాత ఆ భయపడిన ఒంటరి పిల్లవాడిని కాదు. నేను బలహీనతలో బలాన్ని మరియు స్వీయ అంగీకారంలో నయమవడాన్నే కనుగొన్న వ్యక్తిని. దీనిని వింటున్న మీరు ఇలాంటి సవాళ్లను ఎదుర్కొని ఉంటే మీరు ఒంటరివారు కాదని తెలుసుకోండి. మీ బాధ సమర్థించదగినదే మరియు మీరు నయమవ్వడానికి అర్హులు. మానసిక ఆరోగ్యం శారీరక ఆరోగ్యం వలె ముఖ్యం.
ఎవరైనా స్నేహితుడితో, కుటుంబ సభ్యుడితో లేదా వృత్తి నిపుణుడితో మాట్లాడటానికి భయపడకండి. ఆ మొదటి అడుగు వేయటం చాలా కష్టం, కాని మీరు వెయ్యగలిగిన అత్యముఖ్యమైన అడుగు అదే. విన్న అందరికీ ధన్యవాదాలు. ఇది Health and Fitness కార్యక్రమం మరియు నా కథ అవసరమైన వారికి కొద్దిగా ఆశను అందించిందని నేను ఆశిస్తున్నాను.